అర్జునరావు. నేను ప్ర ప్రస్తుతం గురుకుల పాఠశాలలో ఉన్నాను. గురుకుల పాఠశాలలో చెట్లు నాటే కార్యక్రమం ఒకటి సంగం పంచాయతీ ఈవో గారు అడిగిన మీదట ఇక్కడ ఒక ముప్పై చెట్లు తెచ్చి నాటేదానికి నాటుతూ సంసిద్ధంగా ఉన్నాము. ఈ ముప్పై చెట్లు నాటే కార్యక్రమే కాకుండా నేను రోడ్ సైడ్ కానీ ఎక్కడైనా కానీ చెట్లు నాటి అవి బతికించి సమాజానికి ఇవ్వాలన్న కోరిక, తపన నాకున్నాయి. నాకు బివిరెడ్డి కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఆయన స్ఫూర్తిదాత, ఆయనే దగ్గరుండి చేస్తుండాడు. కొన్ని పనులు ఆయన చేసేవాడు. ఆయన ప్రస్తుతం అమెరికా పోయిన దానివల్ల ఈ పనులన్నీ నేనే చూసుకోగలుగుతున్నాను. చిన్న చిన్న పనులు, ఈ బెంచీలు వేయడం, చెట్లు నాటడం అనే కార్యక్రమం ఒకటి ఆ భగవంతుడి దయ వల్ల నాకు సంకల్పించిన దానికి సంతోషపడుతున్నాను. అర్జునరావు. నేను ప్ర ప్రస్తుతం గురుకుల పాఠశాలలో ఉన్నాను.